Hello friends, good morning, welcome back to my channel. పొద్దున్నే కూరగాయలు వచ్చేసాయండి మా సందులోకి. సో టమాటాలు పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను, టమాటా పచ్చడి చేద్దామని చెప్పేసి. చాలా ఫ్రెష్గా వెజిటబుల్స్ అయితే వస్తున్నాయి. కానీ ఎర్లీ మార్నింగ్ 6 ఓ క్లాక్కే వస్తున్నారనమాట. ఈరోజు ఏదో అలా లేసాను, కానీ మామూలుగా అయితే నేను 6కి లెగోనండి, 7, 7:30 అలా అవుతుంది. సో నైట్ ప్యాకింగ్లు అవన్నీ చేసుకుని పడుకునేసరికి కొంచెం లేట్ అవుతుందన్నమాట. కానీ ఈ టైంకి లెగిస్తే చాలా ఎక్కువ టైం ఉన్నట్టుగా ఉంది డే టైము. అండ్ పొద్దున్నే కూరగాయలు కూడా దొరుకుతున్నాయి. స్టవ్ అయితే చాలా అగ్లీగా ఉందండి, అసలు స్టవ్ అంతా క్లీన్ చేయాలి, అదొక పెద్ద పని ఉంది. ఇంకా యాజ్ యూజువల్గా నేనైతే గ్రీన్ టీ తాగుతున్నాను కదా, సో వాటర్ అయితే హీట్ చేస్తున్నాను అనమాట. తర్వాత ప్రిన్సమ్మకి స్నానం అది చేపించేసి తనకైతే జుట్టు వేస్తున్నాను. రిబ్బన్లు వేయట్లేదని చెప్పేసి ఇంకా ఆవిడ కోపం వచ్చేసింది. నేనేమో అవి దొరకట్లేదు అండ్ యూనిఫామ్ ఉతికేసి ఎక్కడో పెట్టేస్తాను, అది దొరకట్లేదు. ఈమెతో నేను బిజీగా ఉంటే వీడు మధ్యలో అలిగాడనమాట. సరే ముద్దు పెట్టు అనగానే ముద్దు పెట్టేసింది. అయినా అలిగే ఉంది, మొహం అంతా బొంగుమూతి పెట్టేసుకొని ఉందనమాట, ఎందుకో తెలీదు. అడుగుతుంటే ఏం చెప్పట్లేదు, కానీ గునుగుతా ఉంది. సో వాడు అలిగినప్పుడు ఎలా చేస్తాడు ఏంటనేది మాకు ఒక ఐడియా ఉందనమాట, ఆ ప్రకారంగా నేను చెప్తున్నాను. సరే ఇప్పుడు నాకు ముద్దు పెట్టావుగా, మరి అక్కకు ముద్దు పెట్టు అనగానే వచ్చేసి ముద్దు పెడుతుంది వాళ్ళ అక్కకు కూడా. ఇంకా ఏమైంది, ఎందుకు అలా ఉన్నావు ఏంటంటే కూడా ఏమీ చెప్పట్లేదు, మరి ఏంటో తెలియదు. పొద్దున్నే మూడ్ ఆఫ్తో ఉందనమాట లేచి లేకోగానే. ఇంకా నైట్ మాత్రం డైపర్ వేస్తున్నానండి, డే టైంలో డైపర్ అయితే అవాయిడ్ చేస్తున్నాను. సో నిదానంగా నైట్ కూడా మానేయించాలి, అంటే నైట్ పడుకునే ముందు పాస్ పోయించేసి మధ్యలో ఒకసారి లేపి పోయించాలి. సో అలా నిదానంగా అలవాటు చేయించాలన్నమాట లక్కీ గాడికి. ఇంకా వాళ్ళ నాన్న దగ్గరికి వచ్చేసి వాళ్ళ నాన్న కూడా నాకు పెట్టవా వాళ్ళిద్దరికి పెట్టావా అనగానే మూతి అంతా కెమెరా దగ్గర తీసుకొచ్చేసింది. ఈ లోపు ఇంకా నీళ్ళు కూడా మరిగిపోయాయి. చక్కగా ఇద్దరం అయితే ఆ చెరువు గ్లాస్లో వేడి నీళ్ళు పెట్టేసుకొని గ్రీన్ టీ బ్యాగ్స్ వేసేసుకొని చక్కగా ఎంటీ స్టమక్తోనే గ్రీన్ టీ అయితే రెగ్యులర్గా తాగుతూ వస్తున్నాం. ఇది ఎన్ని రోజులు ఇలా కంటిన్యూ అవుతుందో తెలీదు. మేము స్టార్ట్ చేసి కూడా ఒక 4 డేస్ 5 డేస్ అలా అవుతుంది. తర్వాత మీతో షేర్ చేసుకోవడం స్టార్ట్ చేశాను అనమాట. మొత్తానికి ఇప్పటికైతే ముహూర్తం వచ్చింది వీటికి. సో వీటిని ఇలా కంటిన్యూ చేస్తున్నాం. ఇంత హ్యాపీగా సాగుతున్న ఈ టైంలో మాకు వచ్చిన కామెంట్ ఏంటంటే మళ్ళీ హిందూ ముస్లిం మ్యారేజ్ గురించి తీసుకొస్తున్నారండి. నాకు వ్యూస్ 1-2 పెరుగుతున్నాయంటే కథము, ఫస్ట్ వచ్చే కామెంట్ ఈ హిందూ ముస్లిం మ్యారేజ్ గురించే అండి. మేము హ్యాపీగానే ఉన్నాం, మాకు పుల్లలు ఎగేస్తూ ఉన్నారు.
మాట్లాడితే ఎక్కడ దొరికిందిరా ఆ కలర్ది అని చెప్పేసి నా కలర్ గురించి మాట్లాడతారు. లేదంటే ఎక్కడ దొరికాడు, ఇంకా హిందువుల్లో నీకు అబ్బాయిలే దొరకలేదా, వాడిని చేసుకున్నావు అని చెప్పేసి నన్ను అంటారు. లేకపోతే ముస్లిమ్స్లో అమ్మాయిలే దొరకలేదా, 5 పూట్ల నమాజ్ చేసే వాళ్ళని చేసుకుంటే నీకు ఎంత పుణ్యం వస్తుంది అది ఇది అని చెప్పేసి ఆయన్ని అంటారు. ఈరోజు వచ్చిందైతే ఇంకా మరీ వరస్ట్ కామెంట్ అనమాట. ఏంటంటే నేను శారీస్ బిజినెస్ బాగా చేస్తున్నాను, బాగా సంపాదిస్తున్నానని చెప్పేసి నాకు పొగరు ఎక్కువైందంట, అందుకే ఆయన బయట పని చూసుకున్నారని చెప్పేసి పెట్టారు. మరి వాళ్ళు మెచ్యూర్డా అన్మెచ్యూర్డా అనేది కూడా నాకు అర్థం కావట్లేదు. ఇదిగోండి కామెంట్ ఇక్కడ యాడ్ చేస్తాను.
ఇంకేం పెట్టిందంటే పిల్లల్ని పెంచడం కూడా రావట్లేదు నీకు, ముస్లిం లాగా పెంచు అని చెప్తుంది. నా ఇష్టం అండి, నాకు నచ్చినట్టు పెంచుకుంటాను, మీకేంటండి అభ్యంతరం? మా ఇద్దరికి ఎంత అండర్స్టాండింగ్ ఉందో మీకు చెప్పాల్సిన అవసరం కూడా నాకు లేదు. కానీ ఇలాంటి కామెంట్స్, ఆ కామెంట్కి మళ్ళీ తర్వాత నేను చూశాను, వదిలేశాను, ఎవరో ఒకరు మన సబ్స్క్రైబర్సే సమాధానం చెప్తారులే అని వదిలేశాను. కానీ అలా కామెంట్ని ఒక 19 మందో 20 మందో లైక్ చేశారండి. అసలు నేనైతే స్టన్ అయిపోయాను, ఏంటి అసలు వీళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, ఒక్కరు కూడా రిప్లై ఇవ్వలేదండి దానికి. అంటే ఎవరైనా మైండ్లో ఇలా ఉందా, సరే దీనికి ఒక రిప్లై ఇస్తే పోయింది కదా అని చెప్పేసి ఆ కామెంట్ని అయితే నేను తీసుకొని చెప్తున్నాను. మేమిద్దరం చాలా అన్యోన్యంగా ఉన్నాము. చాలా వీడియోస్లో చెప్పుకుంటూ వచ్చాను, చాలా వీడియోస్ ఎన్ని వీడియోస్ పోస్ట్ చేసామో మా డెలివరీ టైంలో చూస్తే మీకు ఇంకా క్లియర్గా అర్థమయ్యేది. ఎంతకాలం అబద్ధం ఆడుతూ ఎంతకాలం బ్రతుకుతారండి వీడియోల్లో. అసలు నాకు దీని గురించి ఎట్లా ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. పిల్లల్ని ఎలా పెంచుతాను ఏంటన్న విషయాన్ని కూడా నేను ఇంకా డేస్ రాకముందు కూడా చెప్పాను. వాళ్ళకు ఒక 6-7 ఇయర్స్, అదే 7-8 ఇయర్స్ వచ్చిన తర్వాత మదర్సాకు పంపిస్తాను, చక్కగా అరబీ క్లాసులకు పంపిస్తాను, నమాజ్ నేర్చుకుంటారు పిల్లలు అని కూడా చెప్పుకుంటూ వచ్చాను. మరి ఆవిడ ఏ ఉద్దేశంతో పెట్టుకుంటూ వచ్చిందో ఏంటో తెలియదు కానీ నాకు అనిపించింది నా భర్త అలాంటోడు కాదు. ఒకవేళ నా భర్త కాకుండా అలాంటి ప్లేస్లో ఇంకొకరు ఉంటే అలాంటి వాళ్ళ మాటలు వినేసి ఇండ్లలో ఎంత గొడవలు జరగాలండి, ఎలా ఉంటుంది చెప్పండి. కొన్ని కొన్ని ఇండ్లల్లో చుట్టుపక్కల వాళ్ళు ఉన్నది లేనిది మాట్లాడేసి గొడవలు పెడతారు చూడండి. ఇలాంటి వాళ్ళే ఇలాంటి వాళ్ళు పక్కన ఉంటే మాత్రం ఖచ్చితంగా పక్కన వాళ్ళకైతే డేంజర్ అనమాట. సో వీళ్ళు ఉన్నది లేనిది కల్పించేసి మాటలు చెప్తే ఖచ్చితంగా గొడవలు జరుగుతాయి. అది భార్యాభర్తలకని కాదు, అత్త కోడళ్ళకు కూడా ఖచ్చితంగా జరుగుతాయి. నాకు అదే అనిపించింది. ఇప్పుడు తీసుకొచ్చేసి హిందూ ముస్లిం అనేది కామన్, పిల్లల్ని పెంచడం అనేది అసలు ఆ కామెంట్స్ కామన్ అయితే శారీస్ బిజినెస్ నేను చేసి డబ్బులు ఎక్కువ సంపాదిస్తున్నానని చెప్పేసి పొగరుతో నేను అంటే ఆ ఇంటెన్షన్ ఎలా ఉందంటే నేను గొడవలు పెట్టుకుంటా ఉంటే మా ఆయన భరించలేక బయటికి వెళ్ళి ఉద్యోగం చేస్తున్నట్టుగా పెట్టుకొచ్చింది ఆవిడ కామెంట్. నాకైతే ఒక నిమిషం చాలా బాధేసింది, అమ్మో ఏ మనుషులు ఉన్నారా బాబు అనుకున్నాను నేను. కానీ మా నీకు చెప్తున్నాను, మాకు ఇంకొక రూపాయి యాడ్ అయ్యిద్ది, తొందరగా మేము మా ఇల్లు కంప్లీట్ చేసుకొని మా కొత్త ఇంట్లోకి వెళ్తామన్న ఉద్దేశంతో
ఏ పని దొరికితే ఆ పని మా వంతైనంత వరకు కష్టపడుతున్నామమ్మా. తింటున్నామో తినలేదో భగవంతుడికి తెలుసు, పిల్లల్ని చూసుకుంటున్నది చూసుకుంది భగవంతుడికి తెలుసు, మా కష్టం మాకే తెలుస్తుంది. నువ్వు పక్కన 24 గంటలు ఉండి చూడట్లేదు కదా. అసలు ఏ పని వీలైతే ఆ పని చేసుకుంటున్నావు. నేను అసలు ఒక రకం చీరలు తీసుకొచ్చుకొని ఆ సంబంధించింది రీల్ చేసేసుకొని ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్ షార్ట్లో పోస్ట్ చేసుకుంటే చాలు. ఒక సెట్ 20 పీసులు తెచ్చుకొని అవి అమ్ముడు పోయినప్పుడే అమ్ముడు పోతే అయిపోతుంది. కానీ చీరలు, నైటీలు, టాపులు, 3 పీసెస్ సెట్ డ్రెస్సులు ఇట్లా 4 రకాలు వీలైనంత వరకు తీసుకొచ్చుకొని అవి ఫొటోస్ అడిగితే ఫొటోస్, సైజులు అడిగితే సైజులు, ఎంత కష్టపడుతున్నాను అనేది ఆ కష్టం పడేదని నాకే తెలుసండి. తెలిసి తెలియకుండా కామెంట్ పెట్టి బాధ పెట్టకండి, నిజంగా చెప్తున్నాను. సపోర్ట్ చేయకుండా పర్వాలేదు కానీ డిస్కరేజ్ మాత్రం చేయకండి, అర్థం చేసుకోండి, నా రిక్వెస్ట్ ఇది. సో నేను ఎంత కష్టపడేది, ఎంత నిద్ర లేని రాత్రులు గడిపేది కూడా కేవలం ఆ రూపాయి వస్తే మా ఇంటికి ఉపయోగపడుతుంది, మా సొంత ఇంట్లోకి మేము వెళ్తాము, ఇంకా హ్యాపీగా ఉండొచ్చు అనేది మా ఇంటెన్షన్ అనమాట. ఇదిగోండి ఈ చీర తీసుకున్నాను. ఈ చీర 4 సెట్లు తెచ్చుకున్నాను అనుకోండి, ఒక చీర బ్లౌజ్ కుట్టించేసుకున్నాను అనుకోండి, దానికి సంబంధించింది చిన్న రీల్ తీసేసి కలర్స్ చూపిస్తే చాలన్నమాట. ఆ వీడియో వెళ్ళేంత వరకు నాకు ఆర్డర్స్ వస్తూనే ఉంటాయి. అదొక్కటే కాదు, లైవ్లో కూర్చున్నానంటే 3-4 గంటలు, 5 గంటలు, 6 గంటలు కూర్చొని చేసుకున్న రోజులు కూడా ఉన్నాయి. ఎప్పుడు తెచ్చుకున్న స్టాక్ అప్పుడు కంప్లీట్ అయ్యేలాగా చేసుకుంటూ వస్తాను. అట్లా అమ్ముడు పోవాలి, ప్లస్ ప్రీమియం క్వాలిటీ తీసుకోవాలి, జనాలకి క్వాలిటీ అర్థం కావాలి, రెగ్యులర్గా తీసుకోవాలి. బిజినెస్ని గ్రోత్ చేసుకుంటూ ఒక రూపాయి సంపాదించుకుంటూ ఇద్దరం ఒకరిని ఒకరు అర్థం చేసుకొని ఎంత కష్టపడుతున్నాం అనేది మాకు తెలుసండి. తెలిసి తెలియకుండా ప్లీజ్ దీంట్లో మతాన్ని, కులాన్ని, పిల్లల్ని అన్నిటినీ తీసుకొచ్చేసి పూసేసి మనుషుల్ని అయితే బాధ పెట్టకండి. ఇది నా రిక్వెస్ట్ అనమాట. సో ఇంతకు మించి అయితే ఇంకా నేను ఏం చెప్పలేనమ్మా నీకు. ఇలా ఏమన్నా ఈ థాట్తో ఉన్న వాళ్ళైనా ఈ వీడియో ద్వారా తెలుసుకుంటారు కొంచెం అన్న ఉద్దేశంతో ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను, అంతే. ఇంకా వంట పని అయితే స్టార్ట్ చేశానండి. పొద్దున్నే అంట్లన్నీ బయట వేసేసుకున్నాను, స్టవ్ పై పైన అట్ట క్లీన్ చేసేసుకున్నాను. ఒక చుక్క చాయ్ పెట్టేసుకొని తాగేసి లక్కీ కడికి స్నానం చేపించేసి తినిపించేసి వాడిని పడుకోబెట్టేసి ఇంకా నేను బియ్యం అయితే కడిగేసి వంట స్టార్ట్ చేసేసాను అనమాట. ఇక్కడ సైడ్ నుంచి నా పొట్ట చూసేసి నన్ను ప్రెగ్నెంట్ అని మళ్ళీ అనమాకండమ్మా, మీకు దండం పెడతాను. నాకు 2 నార్మల్ డెలివరీలే, పొట్ట మాత్రం బీభత్సంగా వచ్చేసింది. దాన్ని ఎలా తగ్గించుకోవాలో ఏంటో ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తున్నాను డైట్, నిదానంగా తగ్గిద్ది. నేను ప్రెగ్నెంట్ కాదండి. మళ్ళీ దీని గురించి అడిగి మీరు నేను వీడియో చేసి అది ఎక్కడికో దారి తీసిద్ది. అందుకే నేను ఇక్కడే క్లియర్గా చెప్తున్నాను. కవర్ చేశాను, బట్ కొంచెం కనపడింది, నేను ప్రెగ్నెంట్ కాదండి, ఓకేనా. బియ్యం అయితే కడిగేశాను. నేను మోస్ట్లీ ఇత్తడి గిన్నెలోనే వండుతున్నానండి. చాలామంది అడుగుతున్నారు, అక్క రోజు ఇత్తడి గిన్నెలోనే వండుతున్నావు బాగుందక్క,
అని చెప్పేసి. ఇది మా అమ్మమ్మదండి. మా అమ్మమ్మ దగ్గర నుంచి నేను తెచ్చేసుకున్నాను. చాలా సామాన్లు తెచ్చుకున్నాను మా అమ్మమ్మ దగ్గర నుంచి. సో మేము కొత్త ఇంట్లోకి వెళ్తే ఇంకా మా సామాన్లు ఏమున్నాయి ఏంటి అనేది కూడా మీకు ఇంకా క్లియర్గా తెలుస్తుంది. కొత్త ఇల్లు అయితే ఓపెనింగ్ అయిపోయింది. డైలీ వ్లాగ్స్ కూడా వచ్చేస్తాయి దాంట్లో నుంచి. అదేంటక్క డైలీ వ్లాగ్స్ రావడం ఏంటి, వెళ్ళిపోయారా అనుకుంటారేమో. అసలు ఏం జరిగింది ఏంటి అనేది మీరు నెక్స్ట్ వీడియో దాకా వెయిట్ చేస్తే కానీ తెలియదు అనమాట. ఇంకా మ్యాగీ అయితే అంత సాటిస్ఫైయింగ్గా లేరనమాట ఆ వర్క్లో. ఒక అన్న వెనకాల వెళ్తూ ఉంటారనమాట, ఈయనే ఓన్గా చేయడం కాదు. ఇంకొకటి చాలామంది సబ్స్క్రైబర్స్ గుర్తుపడుతున్నారు, అమౌంట్ రికవరీ చేయడం కదా. సో చాలామంది అన్న మా పరిస్థితి ఇలా ఉంటుంది, నువ్వు కూడా అలా మాట్లాడితే ఎలా అన్న అని చెప్పేసి గుర్తుపట్టడం, మొహమాటంకి వెళ్ళడము, ఆయన డబ్బులు గట్టిగా అడగకపోవడం ఇట్లాంటివి అవుతూ ఉన్నాయన్నమాట. ఇంకోటి ఏంటంటే తిరుగుతున్నాడు నాలుగూర్లు, దానికి హ్యాపీ అనమాట. మంచిగా తిరుగుతూ బండి మీద తిరుగుతూ నాలుగూర్లు చూసి వస్తున్నారు. కానీ కొంచెం కష్టంగానే ఉందంట వాళ్ళ సిచ్యువేషన్స్ని బట్టి గట్టిగా అడగలేక. ఎందుకంటే ప్రజెంట్ మేము ఉన్న సిచ్యువేషన్ అదే అనమాట. అప్పుల బాధ మేము ఎట్లా పడుతున్నాం అనేది మాకు తెలుసు, దాన్ని మేము ఎట్లా దాటేస్తున్నాము, అసలు అందులో ఎంత నిజాయితీ ఉంది అనేది మాకు తెలుసు. కాబట్టి ఇతరులని డబ్బులు ఇవ్వమని అంత గట్టిగా నేను అడగలేకపోతున్నాడు. ఇక్కడన్నా మా జెన్యూనిటీ మీకు అర్థం అవ్వాలి. సో సేమ్ ఈఎంఐ పొజిషన్లో మేమున్నాము, సేమ్ అప్పులు తీసుకున్న బాధల్లో మేమున్నాము, వాళ్ళకి కట్టలేని సిచ్యువేషన్లో మేము ఉన్నాము. సో అట్లాంటి సిచ్యువేషన్లోకి వెళ్ళి వేరే వాళ్ళని డబ్బులు అడుగుతూ ఉంటే అరే మన పరిస్థితి కూడా ఇదే కదా, సేమ్ రీజన్సే కదా అన్నట్లా అనిపిస్తుంది. అంటే సాటిస్ఫాక్షన్ లేదంట మా ఆయనకి. మా ఆయన చదువుకుంది 6th క్లాసేనండి. పెద్దగా జాబులు ఉద్యోగాలు ఆయనకి ఏమీ రావు. మేము చేస్తున్న బిజినెస్లో నేను ఒక్కదాన్ని చేసుకోగలను, ఆయన ఇన్వాల్వ్మెంట్ కూడా ఉండి టైం వేస్ట్ అవుతుందేమో, ఇంకేమైనా పని చూసుకుంటే బెటర్ ఏమో అన్నట్టుగా ఆయన ఇంకొక స్టెప్ తీసుకున్నారు అంతే. కానీ అది కూడా సాటిస్ఫాక్షన్ లేదు. ఇంకేం చేయాలో ఏం తోచట్లేదు మాకు. ఆ జాబ్ కూడా ఎన్ని రోజులు కంటిన్యూ చేస్తారు, అసలు వెళ్తారో వెళ్ళరో కూడా తెలియట్లేదు అనమాట. వెళ్ళిన ఫస్ట్ డేనే మీతో షేర్ చేసుకున్నాను, ఇది సెకండ్ డే అనమాట. ఆయన రోజు ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తూ ఉంటే సెట్ అవ్వదు అన్నట్లుగానే అనిపిస్తుంది. మేము వింటూ ఉంటాము, షాప్ తీసేశారు, బట్టలు కొట్టు పెట్టుకున్నారు, లేదా షాప్ తీసేశారు, రీసెంట్గా ఒక అన్న కిల్లి కొట్టు పెట్టుకున్నారు అంటే నాకు అనిపించింది ఏంటంటే సొంతంగా పనులు చేసుకున్న వాళ్ళు ఇంకొకరి కిందికి పనికి వెళ్ళడానికి ఆలోచిస్తారు. ప్లస్ అలవాటు లేని పనులు చేయాలన్నా చేయలేరు అనమాట. అందుకే సొంతంగా ఏదో ఒకటి ఉన్న దాంట్లో చిన్నదో పెద్దదో సొంతంగా పెట్టేసుకుంటారు అని ఒకటైతే క్లియర్గా అర్థమైంది. కానీ నాగేకి ఇంకొకటి ఆల్టర్నేటివ్గా ఏం చేయాలి, ఏం చూడాలనేది అస్సలు తోచట్లేదండి నాకు. ఇది ఇంట్లోనే ఆన్లైన్లోనే చేసుకుంటున్న బిజినెస్. పెద్దగా షాప్ అంటే పెద్దగా అంటే ఏదైనా షాప్ పెట్టుకొని తీసుకొని షాప్లో చేయాలా లేదా అనేది కూడా అర్థం కావట్లేదు. మా ఊళ్ళో కిరాణం కొట్లు అయితే బోల్డ్ అని ఉన్నాయండి, అదైతే అసలు మాకు సెట్ అయ్యే పనే కాదు. అది కాకుండా ఇంకేం చేయాలో కూడా తోచట్లేదు. ఎవరికైనా తెలిస్తే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి.
మిడిల్ క్లాస్ బ్రతుకులండి, ఏమీ చేయలేని సిచ్యువేషన్ అనమాట. గట్టిగా ఒక అడుగు వేయడానికి రూపాయి బాధే, అట్లని ఇంట్లో కూర్చోవడానికి ఇల్లు గడవదు, ఉన్న అప్పులు తీరవు. అసలు ఏం అర్థం కావట్లేదండి నాకైతే. ఇవన్నీ ఆలోచించుకుంటుంటే ఒక్కొక్కసారి చాలా చాలా బాధేస్తుంది. నిద్ర లేని రాత్రులు అయితే ఎన్ని ఉన్నాయో, ఎన్ని గడుపుతున్నామో మాకే తెలుసు. ఎంతసేపు ఇప్పుడన్నా మధ్యలో మెలకువ వస్తే ఇంకా ఆలోచన దాంట్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఒక్కొక్కసారి ఏడుపు కూడా వస్తూ ఉంటుంది. ఏం అర్థం కావట్లేదు. ఉన్న ఈఎంఐలు అలాగే ఉన్నాయి, అంటే అప్పులు అలాగే ఉన్నాయి, వడ్డీలు అలాగే కడుతున్నాం. ఇల్లు కంప్లీట్ అయ్యి ఇంట్లోకి వెళ్ళిపోయింది లేదు, ఇంటి అద్దెలు కట్టుకోవాల్సి వస్తుంది, మధ్యలో పిల్లలకి బాగాలేదు. అసలు చాలా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉన్నాము, ఏం అర్థం కావట్లేదు. అది ప్రతి మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఇలాంటి డేస్ వస్తూనే ఉంటాయి. ఫినాన్షియల్గా ఒక్కసారిగా డౌన్ అయిపోతాము, కొంచెం ఒక్కోసారి ఒక్కసారిగా పైకి వచ్చేస్తాము. ఆ డేస్ అన్నీ హ్యాపీగా ఉంటాయి. ఇలాంటి రోజులన్నీ ఇంకా చాలా ఎట్లా అంటే కృంగదీస్తాయి అన్నమాట. అయ్యో ఎలా, అయ్యో ఎలా, అయ్యో ఎలా అన్న డేస్ వస్తూ ఉంటాయి అన్నమాట. ఈ డేస్ ఇట్లాంటివన్నీ నేను మా నాన్న దగ్గర ఉన్నప్పుడు ఫేస్ చేశాను అనమాట. మా అమ్మ నాన్న బాధపడుతున్నవి, వాళ్ళు మాట్లాడుకుంటున్నవి. మా అమ్మ నాన్న కూడా తెల్లారగట్ల 3ంటికి 4ంటికి వాళ్ళు కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటే ఈ టైంలో వీళ్ళ ముచ్చట్లు ఏందో అనిపించేది. ఇప్పుడు సేమ్ సిచ్యువేషను నేను నాగి ఫేస్ చేస్తుంటే అర్థమవుతూ ఉంది. అంతే, ఆ డేస్ వచ్చి అవి ఫేస్ చేస్తే కానీ ఏమంటారు ఆ ఫీల్ తెలిస్తే కానీ తెలియదు అనమాట అదేంటి అనేది. ఎగ్జాక్ట్గా సేమ్ సిచ్యువేషన్ అనమాట. మీలో కూడా ఇలాంటివి ఫేస్ చేస్తున్న వాళ్ళు ఉన్నారా? హ్యాపీగా ఉన్నప్పుడు ఎప్పుడు రావు, కానీ బాధగా ఉన్నప్పుడే మెలకు వస్తే నేను నాగేని లేపడము, నాగే అయితే నన్ను లేపరు అసలు. నేను లేస్తేనే నాగేని లేపుతూ ఉంటాను. ఏంటి ఎప్పుడు స్టార్ట్ అయింది పని? అమ్మో ఎమోషనల్ అయిపోతానండి, నాకు ఇవన్నీ వస్తే చాలా ఏడుపు వచ్చేసిద్ది. అందుకే ఆపేసి మళ్ళీ వాయిస్ ఓవర్ అనేది స్టార్ట్ చేస్తున్నాను. లక్షల లక్షల అప్పు దొరికింది కానీ ఇంటికి తలుపుల కిటికీలకి ఒక 80,000 దొరకట్లేదండి మాకు. ఆశ్చర్యంగా ఉందన్నమాట. అసలు ఎంత ఇబ్బంది పడుతున్నామో మాకే తెలుసు. ఒక 80,000 దొరకట్లేదు. అట్లని వీడియోస్ వెళ్ళట్లేదు, వ్యూస్ రావట్లేదు, అమౌంట్ సెట్ అవ్వట్లేదు. అబ్బబ్బబ్బా ఎంత ఇబ్బంది పడుతున్నామో ఒక 80,000 కోసము. మళ్ళీ ఏం చేయాలో కూడా ఏం తెలియట్లేదండి. ఈరోజు ఆ అమ్మాయి పెట్టిన కామెంట్ చూసి ఇంకా బాధ వేసేసింది నాకైతే. అరే ఏం అర్థం చేసుకుంటున్నారా బాబు అనిపించింది అనమాట. అంతేలేండి, అందరూ ఒకేలాగా ఆలోచించాలని లేదు, ఎవరి మైండ్ సెట్కి తోచింది వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు అంతే.
ఇంకా నా వ్లాగ్ విషయానికి వస్తే అవి వాటి గురించి మాట్లాడుతున్నా నేను ఫుల్ ఎమోషనల్ అయిపోతున్నానండి. అందుకే వాటి గురించి ఇంకా ఎత్తదలుచుకోవట్లేదు, మాట్లాడదలుచుకోవట్లేదు. అమ్మ అర్థం చేసుకోండి, అపార్థం చేసుకోకండి. ఇద్దరం ఇంకొక స్టెప్ ముందుకేస్తే ఇంకొక రూపాయి యాడ్ అవుద్దని కష్టపడుతున్నాము, అంతకుమించి ఏమీ లేదమ్మా. అర్థం చేసుకోండి, అపార్థం చేసుకోమాకండి. ఇంకా వంట అయితే కంప్లీట్ చేసుకున్నానండి. ప్రిన్స్ అమ్మకి ఇలా లంచ్ కూడా ఇచ్చేసి వచ్చాను. తర్వాత ఇదిగోండి ప్యాకింగ్లో ఉంటే అవి ప్యాకేజ్ చేస్తూ ఉన్నాను. ఈలోపు నాగి అయితే వచ్చేసారు. మధ్యాహ్నమే వచ్చేస్తారు మా వారింటికి భోజనం టైంకి. వస్తూ వస్తూ ఈ మధ్య చిన్న చిన్నవి ఉంటాయి కదండి, ఇక్కడ బాగా కష్టపడి వచ్చానని చెప్తున్నాడు, వీడియో తీస్తున్నానని చెప్పి. ఇంకా పిల్లలకి తినడానికి చిప్స్ అవి ఇవి తీసుకొచ్చారు. ఇవి బయటికి వెళ్ళారు ఏదైనా పని చేస్తున్నారంటే ఇట్లాంటివి కూడా యాడ్ అవుతూ ఉంటాయి, భలే హ్యాపీగా ఉంటుంది కదా. ఇంకా నేను కూడా టమాటా పచ్చడి చేశానని చెప్పాను కదా, ఇదిగోండి బ్లెండర్లో అయితే మిక్సీ పట్టేశాను. సో ఇద్దరం కలిసి కూర్చొని మాట్లాడుకుంటూ అన్నం అయితే తినేసాము. ఇదండి ఇవాళ వీడియో. అర్థం చేసుకోండి మమ్మల్ని, అపార్థం చేసుకోకండి. ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా అదర్ ఇన్కమ్ సోర్సెస్ ఏమైనా ఉంటే ఇది కాదు ఇది చేయండి అని అయితే ఖచ్చితంగా సజెస్ట్ చేయండి. ప్లీజ్ వీడియోని అయితే లైక్ చేసి మీకు తోచిన కామెంట్ అయితే పెట్టండి. వాళ్ళు పెట్టింది తప్పని నేను అనట్లేదు, అపార్థం చేసుకుంటున్నారు, ఇది కాదు ఇది సిచ్యువేషన్ అని ఎక్స్ప్లెయిన్ చేశాను. Thank you so much for watching. Bye all of you, have a good.